Welcome to Star nine News.
Telangana విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్యా విధ్వంసం చేసే విధానాలను ప్రతిఘటించండి అనే నినాదంతో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ హరగోపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా డిటిఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లింగారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్లో పది శాతం, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కనీసం ఇరవై శాతం నిధులు విద్యకు కేటాయించాలి. ఇంటర్నేషనల్ స్కూల్ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలని, ముప్పై వేల పాఠశాలలను సమగ్రంగా అభివృద్ధి చేయాలి. ఇక ప్రభుత్వ ఉన్నత పాఠశాలను సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలుగా మార్చాలి. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి బదులుగా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను, పాలిటెక్నిక్ కళాశాలలను, ఐటీఐలను సమగ్రంగా అభివృద్ధి చేసి తెలంగాణ యువతకు ఉద్యోగాలు వచ్చే నైపుణ్యాలను నేర్పించాలన్నారు.
నిర్మాణంలో పాల్గొంటున్నాం. ఒక మానవీయ సమాజం కొరకు పోరాటం చేస్తున్నాం. ఒక అమానుషమైన ఆర్థిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. పెద్ద పోరాటంలో మనం భాగం. ఆ అవగాహనతోనే పనిచేస్తేనే మనం ఇంకా బలంగా పనిచేయగలం. ఈ సదస్సు ద్వారా, ఈ ధర్నా ద్వారా మనం చెప్తున్నది ఏమిటంటే, మీరు చేసిన పని తప్పు. ఎంత గొప్ప విశ్వవిద్యాలయం, ఎందుకు ఇవాళ జ్ఞానం మీద ట్రంప్ దాడి చేస్తున్నాడు? ఇక్కడ మాట్లాడు అదే దాడి వాడు అక్కడ చేస్తున్నాడు. మరి ఆ దేశం వేరు, ఆ దేశ చరిత్ర వేరు, ఆ దేశ అభివృద్ధి వేరు, అత్యంత అభివృద్ధి చెందిన దేశం. ఆ దాడి ఏం జరుగుతుందంటే ప్రశ్నించేటువంటి మేధస్సు ఏదైతుందో ఈ ఆర్థిక వ్యవస్థకి ప్రమాదం. ఇది ఎందుకంటే ప్రజా వ్యతిరేకమైన ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థ సమానత్వ భావన లేదు, సామాజిక న్యాయం లేదు, స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, సౌభ్రాతృత్వం లేదు. ఈ ఆర్థిక వ్యవస్థ చేసుకోవడం, ఆ లాభాలు ఏం చేస్తున్నావు వాడు కూడా తెలియదు. లాభాలు చేస్తున్న వాడు కూడా మన అనుభవం పట్టుకొని ఎంత ఈ లాభాలు చేసుకొని ఏం చేస్తావు అని మనం అడిగాము, వాడు కూడా తెలియదు. అదొక మ్యాడ్నెస్. వాడు సంపద కూడబెట్టుకోవడము, దాని వెనుక వీళ్ళందరూ కూడా చేరి వాడు వాడికి మద్దతు ఇవ్వడమే కార్పొరేట్ సెక్టర్. ఈ మీడియా మొత్తం టెక్నాలజీ వచ్చి మీడియా మొత్తము ఇవాళ కంప్లీట్గా పొద్దున్న సాయంత్రం దాకా మోడీ గారిని పొగడము లేదా.
రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘోరంగా బలోపేతం అయిపోయింది సరిచేయాలనేటువంటి చేయడానికి విద్యలని ఈ రంగంలో విద్యను ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాషాయీకరణ కార్యక్రమం నూతన విద్యా విధానం కేంద్ర ప్రభుత్వం ప్రవేశించింది. అది రాష్ట్రం అమలు చేయొద్దనేటువంటి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి తగ్గించాలనేటువంటిది కూడా డిమాండ్ ఉన్నాం. పాఠశాలల్ని కల్పించి అన్ని అంగులు ఏర్పాటు ఏర్పాటు చేసి రిమెంట్ చేసి తరగతికి ఒక ఉపాధ్యాయుడు అది ఉండాలి లాగా అనేటువంటి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ ప్రజలు పేర్కొన్నట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడగదలుచు సూపర్వైజర్ పోస్టులు, ఎంఈఓ ఖాళీ, టీడీఓ ఖాళీ, ఖాళీ ఐఓ పోస్టులు కలిసి రెండు డిసిషన్ ఉంటే మిగతాగా ఉన్న లేదు, ఏడిచారు, క్వాలిఫై లేదు, ఏదో నటా ఉన్నారు వాళ్ళకు ఇలాంటి సెషన్లో ఇన్ని ఖాళీ డైట్లు ట్రైనింగ్ ఖాళీ, రీసెర్చ్ ట్వంటీ ఖాళీ, ఈ పరీక్ష చేయకుండా ఇంటి ఇమీడియట్ పాలన కార్యక్రమం ఉంటా ఉన్నది. చేసిన కూడా ఉన్నాయి పబ్లిక్ కూడా కావాలని మేధావులను ఒక తీసుకోవాలని కూడా కూడా మేము డిమాండ్ చేస్తాం. అన్ని రిక్రూట్మెంట్లు చేయాలని వాళ్ళు భవిష్యత్తు అరవై మందికి ఇద్దరు రూపాయలు అనేది శాస్త్రీయం, ఐదు రూపాయలు ఉండాలి. తక్కువప్పటికీ సబ్జెక్టులు బోధించడానికి పది మంది ఉన్న ఇద్దరు ఉపాధ్యాయులుగా ప్రైమరీ పాఠశాలలో లింగారెడ్డి డిటిఎం.